మాస్టర్ ప్లాన్ ను రద్దు చేయించేలా చూడాలని కోరుతూ కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియను బాధితులు కలిశారు మాస్టర్ ప్లాన్ అమలు అయితే రైతులు రోడ్డున పడతారని వారు ఆమెకు వివరించారు రైతులకు అండగా ఉంటారని సీఎం రేవంత్ రెడ్డి వద్దకి రైతులను తీసుకెళ్లి మాస్టర్ ప్లాన్ ను రద్దయ్యేలా చూస్తారని ఇందుప్రియ హామీ ఇచ్చారు రైతులందరూ కూడా ఈ రోజు మన మున్సిపాలిటీకి రావడం జరిగింది అందరూ కూడా మరి ఇంకా ఇది ఫైనల్ ది ప్రపోజల్ మనకి ఫైనల్ దీనికి ఒక కన్క్లూజన్ రాలేదు అని చెప్పేసి వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది దీనికి సంబంధించి మేము గతంలోనే అంటే ఒక వన్ వీక్ బ్యాక్ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి మన ప్రభుత్వ సలహాదారులు షబ్బిరల్లి సార్ గారు అలాగే మన ఇల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారు అలాగే మన మహేష్ గౌడ్ అన్న గారు అలాగే మనకి ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్న మినిస్టర్ జూపల్లి సార్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది త్వరలోనే మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మున్సిపల్ శాఖ మంత్రి మంత్రివర్యు మంత్రి గారు కూడా సో ఏదైతే దీని గురించి మాస్టర్ ప్లాన్ గురించి రైతులు ఆందోళన చెల్ల ఆందోళన పడద్దు ఎవ్వరు కూడా దీని గురించి టెన్షన్ తీసుకోకండి ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా ఒక రైతు బిడ్డనే ఇక్కడ నేను కూర్చున్నాను అదే చైర్పర్సన్ పర్సన్ గా నేను కూడా ఒక రైతు బిడ్డనే మరి రైతులు మదన్ మోహన్ ఎమ్మెల్యే గారు కూడా ఒక రైతు బిడ్డనే ప్రతి ఒక్కరు కూడా మరి రైతుల ఒక విలువ తెలుస్తుంది మాకు తెలుసు కాబట్టి మేము అందరం కూడా రైతు పక్షాననే ఉంటాము రైతులకు సపోర్ట్ గానే ఉంటాము ఈ యొక్క మాస్టర్ ప్లాన్ ని రద్దు చేయాలి అనేది మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మా షబిరల్లి సార్ గారు అలాగే మదన్ మోహన్ గారు మహేష్ గౌడ్ అన్న గారు జూపల్లి సార్ గారు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు త్వరలోనే మన మాస్టర్ ప్లాన్ కూడా రద్దు అవుతుందని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేస్తూ ఎవ్వరు కూడా దిగులు చెంద తెలియ దిగులు చెందొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు వచ్చిన రైతు ప్రతి ఒక్క రైతు అన్నలకి కూడా మీ అందరికి కూడా త్వరలోనే ఈ యొక్క ప్రపోజల్స్ ఫైనల్ అవుట్ ప్రపోజల్స్ మీకు అందరికి కూడా క్యాన్సలేషన్ ప్రపోజల్స్ కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తూ గతంలో ఉన్న మేము కౌన్సిల్ మీటింగ్ లో కూడా తీర్మానంలో ఏవైతే ఇవి మనము ఈ డ్రాఫ్ట్ గురించి క్యాన్సిల్ చేస్తాము అనే ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది ఈ కాపీ కూడా ప్రతి ఒక్క రైతుకి మన రైతన్నలకి కూడా ఇయ్యడం జరుగుతుంది అందరు కూడా ఈ యొక్క కాపీ తీసుకోండి మళ్ళా రాబోయే ఇప్పుడు ఒక వారం రోజులలో కూడా మనము అలీ సారికి దృష్టికి తీసుకెళ్లి మరి ఇప్పుడైతే మన ముఖ్యమంత్రి అండ్ మినిస్టర్ గారు అందరు కూడా విదేశాలలో ఉన్నారు వర్క్ పైన సో వాళ్ళు రాగానే మనం అందరం కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చిన రైతు కుటుంబ సభ్యులు అందరు కూడా అండ్ నేను కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి దీని గురించి చర్చించి దీనికి ఫైనల్ కన్క్లూజన్ తీసుకొస్తాము అని చెప్పి మీ అందరి సమక్షంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ